ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు దగ్గరగా వస్తున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వారి యొక్క స్థాయిని వారి యొక్క ఉనికిని పూర్తిగా విచక్షణ కోల్పోయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారి యొక్క విచ్చలబడితనంగా మాట్లాడుతున్న సందర్భంలో కదిరిలో కూడా నిన్నటి దినం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందుకుంట ప్రసాద్ కొన్ని మరి ఒక వ్యక్తి ఏమైతే మాట్లాడాలో వాటిని మించి స్థాయిని మించి మాట్లాడడం జరిగింది తను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి వర్యుల గురించి లేదంటే తెలుగుదేశం పార్టీ క్రెడిబిలిటీ గురించి తెలుగుదేశం పార్టీ విశ్వసనీయత ఉందనే పార్టీ గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది నీ పార్టీ గురించి నువ్వు కోరుకోవడంలో తప్పు లేదు అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో మీ మీద ఎస్ఎల్పి అబూబకర్ అనే వ్యక్తి స్పెషల్ పిటిషన్ ఒకటి వేయడం జరిగింది ఏమని ఈ వ్యక్తికి ఏదైతే స్టే ఏకట్ చేయమని సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ వేశారు ఆ పిటిషన్ యొక్క ఉద్దేశం ఏమంటే ఇతనికి ఏదైతే స్టే ఉందో ఇమీడియట్గా ఏకట్ చేయమని జరగడం ఒక ఆలోచనతో కానీ ఆ స్టే ఉద్దేశాన్ని పూర్తిగా పక్కన పెట్టి అబూబకర్ ఏమైతే వేశాడో ఆ దాని మీద తీర్పు ఇవ్వడం జరిగింది స్పెషల్ డిపిటీషన్ వేసిన తీర్పులో భాగంగానే హైకోర్టుకు సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది దీనిని త్వరగతిగా పూర్తి చేయాలనే ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది దానికి గాను కందుకుంటే వెంకటప్రసాద్కు సంబంధించిన లాయర్ మేము స్థానిక ఎలక్షన్లో కానీ లేదా జరగబోయే జనరల్ బాడీ ఎలక్షన్లో పాల్గొనము ఈ కేసు వరకు అని చెప్పడం జరిగింది కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారమే ఈరోజు హైకోర్టులో ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది తీర్పు ఇవ్వడం జరిగింది తీర్పులో భాగంగా నీకు ఫివరగా వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు అది కొద్ది రోజులు మాత్రమే లేదా కొద్ది నెలలు మాత్రమే ఉంటుంది అనేది మా అందరికీ తెలుసు ప్రజలకు తెలుసు రాష్ట్రానికి కూడా తెలుసు కానీ ఒక సంచలనమైన ఒక ఆరోపణ చేసావు మా ముఖ్యమంత్రి వర్యుల మీద నువ్వు రాజకీయాలకు రాకముందు వేసినటువంటి కేసు అంటే అటువంటి రాజకీయ కక్ష సాధింపు లేకుండా వేసిన కేసు నీ మీద ఉంటే ఆ రోజు మీ పేరు అలియాస్ రమేష్ అని అలియాస్ రమేష్ రెడ్డి అని లేదా వెంకటప్రసాద్ అని రకరకాల వాటి మీద మీ మీద కేసు రన్ అవుతా వచ్చింది సుదీర్ఘంగా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తీర్పు వస్తే ఆ తీర్పుకు అనుగుణంగా మీరు ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి కూడా కడిగిన మొత్తంలో బయటికి రావాలంటే అతను కూడా ఇమ్మీడియట్గా నా మీద త్వరగతిగా కేసులు పూర్తి చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు వేయాలని మాట్లాడుతున్నారు నీ కేసుకు దీనికి ఏమన్నా పంతన ఉందా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీద కేసులు లేవు వాళ్ళ నాన్నదని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత శంకర్రావు అనే వ్యక్తి వైట్ పేపర్లు ఇస్తే దాన్ని సిబిఐ కేసుగా నిర్ణయించి ప్రపంచాన్ని గడగడలాడుస్తున్నటువంటి సోనియా గాంధీ అని చెప్పుకునే సోనియా గాంధీని ఎదిరించినటువంటి మగాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీ నాయకుడు చంద్రబాబు నాయుడు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంతా కలిసి తొంభై రోజుల్లో బెయిల్ రావాల్సిన కేసును పద్దెనిమిది నెలలు అన్యాయంగా జైల్లో పెట్టిన ఘనత ఎవరికందంటే మీ నాయకుడు చంద్రబాబు నాయుడుకే ఆ కాంగ్రెస్ పార్టీకే ఉంటారు వర్గంలో మళ్ళీ చెబుతున్నాం నూటికి నూరు పర్సెంట్ నిన్ను మూడోసారి ఓడిస్తాం నిన్ను ఓడించకపోతే మళ్ళీ చెబుతున్న వజ్రభాస్ రెడ్డి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా టీం అంతా కలిసి నిన్ను ఓడించకపోతే ఖచ్చితంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం అది ప్రజలంతా అదే కోరుకుంటున్నారు ఏం మాట్లాడుతున్నావు మా సీఎం గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అర్హత నీకు ఉందా అంటే నీ స్థాయికి తగ్గ తగడు అని మాట్లాడుతున్నావు నీ స్థాయి ఏమి నీ తాహత ఏమి ఎవరిని మాట్లాడుతున్నావు సీఎం గారి గురించి ఆయన సోనియా గాంధీని ఎదిరించిన ఒక గొప్ప నాయకుడు ఈ రోజు మీరు మూడు పార్టీలు ఇపోతే జతగట్ట వచ్చినా కూడా ఈ రోజుకి మీరు బీజేపీ పార్టీలో ఉన్నటువంటి మొత్తం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు తెలుగుదేశం పార్టీని నిట్ట నిలువను ముంచారు మీరు కది నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ నాయకులకు ఎవరికి ఓటు వేయాలలో వేసే పరిస్థితి కనిపించలేదని నేను సందర్భంగా తెలియజేస్తున్నా ముఖ్యంగా టెక్నికల్ గ్రౌండ్స్లో నువ్వు బయటకు వచ్చినావు ఏకైక లక్ష్యంతో ఇక్కడ కడిగిన మొత్తంలో వస్తున్నాను అంటున్నావు మళ్ళీ చదువుతున్నాం మీకు రెండు వేల తొమ్మిదిలో నువ్వు ఎమ్మెల్యే అయినావంటే సిద్ధారెడ్డి ఫోటో ఫస్ట్ ఫ్రేమ్ కట్టించుకో పద్దెనిమిది వేల ఓట్లు ఎప్పుడైతే అతను పీకాడో ఆ రోజు బతలింగేసి నువ్వు ఎమ్మెల్యే అవ్వడం జరిగింది రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మూడు సార్లు ముచ్చటగా నిన్ను ఓడిస్తాం ఓడించడానికి నేను సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ నేను నిన్ను ఓడించకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా నువ్వు ఓడిపోయి నేను గెలుస్తానని సవాలు వదడానికి నువ్వు సిద్ధంగా ఉండే సందర్భంగా తెలియజేస్తున్నావు దయచేసి మీరు ఎవరో కూడా రాజకీయాలు చేయండి కాని మీ యొక్క చంద్రబాబు నాయుడు లేదా లోకేష్ బాబు ఎవరి కాళ్ళు పట్టుకోండి తెలియదా నలభై ఐదు రోజులు చెప్పు కూడా తిన్నప్పటికలేదా మీకు పెళ్లి ఏడు ప్లేయర్స్ వేజ్ అయిపోయింది కన్ను కనిపించలేదు చర్మ వ్యాధులు ఉన్నాయి కౌన్సిల్ బయటకు వచ్చిన వ్యక్తి మీరు మాకు నిధుల గురించి చదువుతారా ఎన్నిపోటు పరచడము ఎన్టీఆర్ని ఎన్నుపోటు పరచడం అనగా ఘనత మీది బీజేపీ పార్టీని నిట్ట నిలవడం సంపేసిన ఘనత మీది ఎన్నిపోటు రాజకీయాలు చేయడం మీకు చెందుతుంది మా జగన్ మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈసారి ఎప్పుడన్నా కానీ ఇలాంటి మాటలు ఏదన్నా మాట్లాడితే నూటికి నూరు శాతం ఖచ్చితంగా మీ యొక్క ఏవైతే నేరాలు ఉన్నాయో నేరు చరిత్ర బయటకు తీస్తాం ఖచ్చితంగా కడిగి పాడేస్తామని డిపాజిట్లు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అంటున్నాం హెచ్చరిస్తున్నాం ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి హేళనగా మాట్లాడడం ఒక సీఎం గురించి ఇది పద్ధతి కాదని మీకు మళ్ళీ తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు మూడోసారి ముచ్చటగా ఖచ్చితంగా ఓడిస్తామని సందర్భంగా నిన్ను చంద్రబాబు నాయుడిని ఇద్దరిని ఇంట్లో కూర్చోబెడతాం చంద్రబాబు నాయుడుని కుప్పంలో ఓడిస్తాం లోకేష్ మామను ఇందుపూర్లో ఓడిస్తాం లోకేష్ను కూడా ఓడిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా ధన్యవాదాలు